హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియోలో మనకి చెకోడీలు పప్పు వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెసింగ్ అంతా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా చెకోడీలకి మనకి చూడండి ఇలా 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను నేను. ఈ 2 గ్లాసుల వాటర్కి మనకి ఇందులోని తగినంత మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కలర్ రావడం గురించి పసుపు యాడ్ చేస్తున్నాను నేను. ఆ 2 గ్లాసుల వాటర్కి గ్లాసున్నర పిండి అనేది అందులో యాడ్ చేసుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, 2 గ్లాసులకి గ్లాసున్నర పిండి వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. అది కూడా బియ్యం పిండి. ఈ బియ్యం పిండి ఎంతో టేస్టీగా ఉంటాయి ఈ చెకోడీలు అనేది. అలా వేసుకుని ఒక్క నిమిషం మనం అలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత అది తీసి చక్కగానే అలా కలియ పెట్టుకోవాలి. అది కింద పెట్టేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మనం చపాతీ ముద్ద చేసుకున్నట్టు చేసుకోవాలి. అలాగే మనకి పప్పు చెకోడీలకి ముందుగా కొద్దిగా శనగపప్పు నానబెట్టుకుని ఒక గంట ముందు పక్కన పెట్టుకోవాలి. మనం చెకోడీలు అలాగ రౌండ్గాని కట్ చేసుకోవాలి మనం కొద్ది కొద్ది పిండి తీసుకుని. అలాగే పైన శనగపప్పు అనేది అత్తితే చాలా టేస్టీగా ఉంటాయి. అలా మీరు ఆ చెకోడీ షేప్లో చేసుకుని మన పొయ్యి మీద నూనె పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను పెద్ద ఎక్కువ నూనె అనేది వేసానండి, ఎందుకంటే మళ్ళీ ఆ కాక నూనె వేరే వంటకి యూజ్ చేయడం పెద్ద ఇష్టం ఉండదు నాకు. అందుకు నేను తక్కువ నూనెలోనే డీప్ ఫ్రై అనేది చేస్తాను. అలా మనం చక్కగా ఇలా వేసుకుని వేగించుకోవాలి. మనకి ఇందులో మీకు రెడ్ కలర్ చెకోడీలు చూపించాను. అవేంటంటే తర్వాత పిండిలో కొద్దిగా పిండిలో ఫుడ్ కలర్ కలిపాను. అంటే మీకు ఎందుకంటే న్యాచురల్గా ఎలా ఉంటాయి, అలాగే కలర్ వేస్తే ఎలా ఉంటాయి అని మీకు చూపించడం గురించి నేను కలర్ కూడా వేసాను. చూడండి అవి మనకి కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇలా కలర్ వేసిన ఏంటంటే కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను. అంటే మన ఫుడ్ కలర్ పెద్ద మంచిది కాదు, అంటే మనం బయట కొనుక్కున్న అయితే మనకు అలా కలర్ఫుల్గా ఉంటాయి కదా, మీకు అందుకు అవి కూడా చేసి చూపించాను. కానీ చెకోడీలు ఆ పప్పు వడలు చాలా టేస్ట్గా వచ్చాయి. ఆ పప్పు వడలు కూడా కొద్ది పిండి తీసుకుని మనం అప్పడంలా ఫ్రెష్ చేసుకుని దానిపైన కూడా కొద్ది శనగపప్పు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక మీరు ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి నిజంగానే. అలాగే మీరు ఈ వీడియో చూసినందుకు thank you watching friends.